Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎల్ వన్లో అంటే ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ cm revanth reddy గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎల్ వన్ మరియు ఎల్ టూలో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు మేలు చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఎల్ టూకు సంబంధించి నిన్న మనకు చాలా కీలక ప్రకటన చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ టూకు సంబంధించి పది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పది లక్షల మందిలో కేవలం ఎనిమిది లక్షల ఎనభై వేల మందికి మాత్రమే అర్హత ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఎక్కువగా మనకు జీహెచ్ఎంసీ పరిధిలోనే, జీహెచ్ఎంసీ పరిధి అంటే హైదరాబాద్ జిల్లా కానీ, రంగారెడ్డి జిల్లా కానీ, మేడ్చల్ మల్కాజ్గిరి కానీ, ఇలా ఈ యొక్క హైదరాబాద్ పరిధిలోనే జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ శాతం దరఖాస్తులు చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఎక్కువ శాతం మనకు హైదరాబాద్ జిల్లాలో ఇరవై రెండు వేల వరకు కూడా దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. మొత్తానికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి పది లక్షల దరఖాస్తులు ప్రభుత్వానికి వస్తే ఇక్కడ ఇందులో ఎనిమిది లక్షల ఎనభై వేల మంది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అర్హత సాధించినట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి ఎల్ టూ కింద ఇప్పటికే మనకు ఈ విధంగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేయాలని చెప్పి చూసినప్పటికీ కూడా ఇక్కడ ఏమైందంటే ప్రభుత్వము ఈ అర్హులను గుర్తించి ఇవన్నీ కూడా అప్లికేషన్స్ అంతా కూడా ఫిల్టర్ చేసి ఈ అర్హులను గుర్తించి అర్హుల జాబితాను విడుదల చేయడానికి ప్రభుత్వానికి కొంచెం సమయం అయితే పట్టింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది అనర్హులు చేసుకుని ఇక్కడ కూడా చూడండి, పది లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఎనిమిది లక్షల తొంభై వేల అంటే లక్ష ఇరవై వేల మంది వరకు కూడా ఇక్కడ అనర్హత ఉందన్నమాట. మరి ఇటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టేయడం జరిగింది. మరి ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు, ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వరు, మరి జీహెచ్ఎంసీ పరిధిలో ఎప్పటి నుంచి ఈ ఇండ్ల పంపిణీని ప్రారంభిస్తారనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మీరు డబ్బులు అనేది వృధా చేసేస్తూ ఉంటారు. తప్పకుండా మాలాంటి వారికి హెల్ప్ చేయండి, మీకు ఎంతో కొంత మేలు జరుగుతుంది. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయడానికి మీరు ముందుకు రావాలి. అలాగే ఇక్కడ తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన కూడా నొక్కాలి. ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగా వేగంగా మీరు మీ చా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఇప్పుడే మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎల్ వన్, ఎల్ టూ లబ్ధిదారుల గురించి, ఇందిరమ్మ ఇల్లు మరియు ఐదు లక్షల రూపాయల ఇల్లు మరియు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అయితే మనం వివరాలు అయితే చూద్దాం. మనం లేట్ చేయకుండా కనుక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎక్కువగా మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య అయితే భారీగా పెరిగింది. ఎందుకు అంటే మనకు ఎప్పటికప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి cm revanth reddy గారు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నారు. మరి తాజాగా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఎల్ టూలో ఉన్న వారందరికీ కూడా లిస్ట్ అనేది ఫైనల్ అయిపోయిందండి. మరి ఎట్లా ఫైనల్ చేశారు ఏంటనే చూస్తే ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి పది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. ఈ పది లక్షల మందిలో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎల్ టూలో ఉన్నారో వారందరికీ కూడా అంటే ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదని చెప్పేసి ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ చేసింది. మరి ఈ వెరిఫికేషన్లో భాగంగా మనకేంటంటే చాలామందికి అనర్హులు అని చెప్పి తేలిందంటే పది లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే మనం ముందుగా చెప్పినట్లు ఇందులో రెండు లక్షల మందికి అర్హత లేదు, అంటే లక్ష ఇరవై వేల మందికి ఏమో మనకు అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు గుర్తించడం అయితే జరిగిందనమాట. ఎందుకు అంటే మనకు అనేక కారణాలను ఇక్కడ ప్రభుత్వం ప్రాతిపదికగా తీసుకుని అర్హులను అయితే గుర్తించడం జరిగింది. మరి ఎక్కువగా మనకు జీహెచ్ఎంసీ పరిధిలోనే ఈ యొక్క అనర్హుల శాతం ఎక్కువగా ఉన్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. ముఖ్యంగా మనకు ఎనిమిది లక్షల ఎనభై వేల మంది ఏమో అర్హత సాధించారని చెప్పి వీరందరికీ కూడా మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే జిల్లాల వారీగా కూడా లిస్టులు అయితే విడుదల చేసింది. జిల్లాల వారీగా లిస్టులు అనేటివి మనకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువగా ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధి అంటే హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఇలా ఈ జిల్లాల్లో మనకు ఎక్కువ శాతం ఇండ్లు అయితే దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య ఎక్కువగా ఉందని ప్రభుత్వం గుర్తించింది. మరి ఇక్కడ గ్రేటర్ పరిధిలో మనకు ఇండ్లు ఇవ్వడానికి స్థలం లేదు, ఇండ్లు కూడా లేవని చెప్పి ప్రభుత్వం అయితే తాజాగా అప్డేట్ అయితే ఇచ్చిందంటే ఖాళీ లేవు ఇక్కడ జిహెచ్ఎంసీ పరిధిలో. మరి ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఎక్కడ సర్దుబాటు చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆలోచిస్తుందన్నమాట. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఎల్ వన్లో ఉన్న లబ్ధిదారులకు ఆ కాంట్రాక్టర్లు అయితే ఇల్లు కట్టివ్వడానికి ముందుకైతే వస్తున్నారు. మరి కొత్త టెక్నాలజీతో అంటే ఇటుకలతో కాకుండా కొత్త టెక్నాలజీతో ఇక్కడ ఎల్ వన్లో ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు అయితే నిర్మిస్తూ ఉన్నారనమాట. మరి వేగవంతంగా ఇళ్లను నిర్మించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఇటుకలతో పని లేకుండా మనకు ప్రత్యేక పద్ధతిలో ఇక్కడ ప్రభుత్వం మనకు ఈ ఇందిరమ్మ ఇండ్లను అయితే ప్రారంభించింది. ఎల్ వన్లో ఉన్న వారికి కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా వారికి కూడా ఇళ్లను అయితే నిర్మించిస్తూ ఉన్నారనమాట. మరి ఇటీవల చూసుకుంటే మనకు ఎల్ వన్లో ఇండ్లు ఎక్కువగా శాంక్షన్ అయ్యేసరికి ఇక్కడ అమ్ము అంటే ఎవరైతే మనకు మెటీరియల్ అమ్మేటువంటి వారు ఉంటారు, సిమెంట్ కానీ ఐరన్ కానీ మనకి ఇవన్నీ కూడా అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు విపరీతంగా మనకు రేట్లు అయితే పెంచేయడం జరిగింది. మరి నిర్మాణ సామాగ్రి ధర పెరగడంతో ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి లబ్ధిదారులు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఈ విషయాన్ని గుర్తించి మనకు ఈ నిర్మాణ సామాగ్రి అమ్మే వాళ్ళతో కూడా ప్రభుత్వం చర్చలు జరిపింది. మరి ఇక్కడ దానికి బదులు ఇక ఇటుక కానీ సిమెంట్ కానీ వీటికి బదులుగా ప్రత్యేకంగా ఈ యొక్క ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేక పద్ధతిలో ఈ ఈ డబుల్ ఇల్లు అయితే నిర్మించి ఇస్తూ ఉన్నారనమాట. మరి విడతల వారికి కూడా ఐదు లక్షల రూపాయలను వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఏంటంటే డబుల్ బెడ్రూమ్లో డబుల్ బెడ్రూమ్ కోసం ఎదురు చూస్తున్న వారికి ముఖ్యంగా మనకు జిహెచ్ఎంసీ నుంచే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు మొదలుపెట్టింది. మరి హైదరాబాద్ జిల్లాలో ఇరవై రెండు వేల మంది వరకు కూడా అర్హత ఉందని ముందుగా వీరికే ఇక్కడ మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే కేటాయించబోతున్నారు. మరి ఇక్కడ స్థలం లేదు, జాగా అంటే జాగా లేదు, ఇండ్లు లేవు అని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి ఎక్కడ ఖాళీలు ఉన్నాయి అక్కడ సర్దుబాటు చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నట్లు ఇప్పటికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు తాళాలు తీసుకుని ఉద్యోగరీత్యానో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల వాళ్ళు ఏంటంటే ఆ ఇండ్లలో కాపురం ఉండకుండా వేరొక చోట ఉండిపోతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి మనకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మనకు ఇక్కడ జమ చేయడానికి అంటే ఇవ్వడానికి వారికి నోటీసులు అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి మీరు ఒకవేళ ఇక్కడ వచ్చి చేరకపోతే, ఇళ్లలో వచ్చి చేరకపోతే ఇళ్లను క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వారికి కేటాయిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసిందనమాట. కాబట్టి ఏం చేస్తారంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం చూస్తున్న వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. దరఖాస్తు చేసుకున్న వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ నెల పదిహేనో తారీఖు నుంచే జిహెచ్ఎంసీ పరిధి నుంచే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీని మొదలు పెడతామని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. మరి త్వరలోనే ఈ యొక్క ఇండ్ల పంపిణీ అనేది ప్రారంభించబోతున్నట్లు కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి చాలా రెడీగా ఉండండి. అర్హుల జాబితాలో ఇప్పటికే పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్ వన్లో ఉన్నామా, ఎల్ టూలో ఉన్నామా, ఎల్ త్రీలో ఉన్నామా, అలాగే మనకు ఇల్లు సర్వే కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి ఇవన్నీ కూడా చూసుకోవడానికి కూడా ప్రభుత్వం ఆన్లైన్ అవకాశం కల్పించింది. మరి ఇప్పుడు కొత్త లిస్ట్ అనేది విడుదలైంది. మనం పది లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఎనిమిది లక్షల ఎనభై వేల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం చెప్పింది కదా. మరి ఈ లిస్ట్ అనేది జిల్లాల వారీగా ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. మరి ఆన్లైన్లో త్వరలోనే విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది మరొక రెండు మూడు రోజుల్లో. మరి ఈ లిస్ట్ అనేది పూర్తి స్థాయిలో విడుదలైన తర్వాత ఇక్కడ జిల్లాల వారీగా లిస్టులో మీ పేర్లు కనుక చెక్ చేసుకుంటే ఒకవేళ మీకు ఏదైనా సరే అర్హత ఉండి కూడా ఈ లిస్టులో కనుక పేరు రాకపోతే మళ్ళీ కూడా మీరు ప్రభుత్వంతో మాట్లాడి ఈ యొక్క ఇళ్ళనైతే మీరు వచ్చే విధంగా చేసుకోవచ్చు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రతి లబ్ధిదారుడికి కూడా ఇవ్వాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేస్తుంది. మీరు తప్పకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి. మరి మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అర్హత ఉందా లేదా అని చెప్పి ఇక లిస్ట్లో మీరు ఒకసారి పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పొందొచ్చు అనమాట. మరి లబ్ధిదారులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తీసుకోవడానికి. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా అదే స్థాయిలో మనకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయిలో కసరత్తులు అయితే చేస్తుంది. ప్రస్తుతానికి ఎల్ వన్లో ఉన్న వారికి మాత్రమే ఇందిరమ్మ ఇళ్లను అయితే కేటాయించింది. మరి ఎల్ టూలో ఉన్న వారందరికీ కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా కేటాయించబోతుంది. మరి రెడీగా ఉండండి డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోవడానికి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే చెక్ చేసుకుని ఈ ఇల్లు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.